హలో నమస్తే మిత్రమా, ఈరోజు మా ఫ్రెండ్ అరుణ్ అయితే బర్త్డే ఉందని మేమైతే ఓపీఆర్ కల్లా ఉన్న ఇక్కడ ఈ రూట్లోకి అయితే వచ్చాము. మా ఫ్రెండ్ అయితే పార్టీ ఇస్తున్నాడు. అందరూ సరుకులు అన్నీ తీసుకొచ్చారు చూడండి, అన్నీ తీసుకొచ్చుకొని అన్నీ రెడీగా పెట్టుకున్నాము. ఇతనే బర్త్డే బాయ్ అరుణ్. ఇప్పుడైతే ఇంకా ఫ్రెండ్స్ అయితే కొందరు వస్తున్నారు. ఇక్కడ లొకేషన్ అయితే బాగుంది, చేసుకునే అంతా బాగుందని ఇక్కడ చూడండి ఎలా ఉందో. ఇంకా ప్లేస్ అని చూస్తాను, స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. మా వాళ్ళు ఏం ఫోటోషూట్ కావాలన్నా ఏం ఎంజాయ్మెంట్ కావాలన్నా ఓపీఆర్ కల్లే వస్తారు. ఇక్కడే బాగుంటుంది లొకేషను. ఈ మధ్య ఇంకా వర్షం పడింది కాబట్టి ఇక్కడే బాగుంటుంది లొకేషను. మా బేబీని ఈరోజు మొత్తానికి అంతా వంట మాస్టరు. మా బేబీ చేసిన ఇంతవరకు నేను ఒకసారి కూడా తినలేదు. ఈరోజు ఎట్లయితే చేస్తాడు ఏమో, హాస్పిటల్లో వాళ్ళేమో అనిపిస్తుంది నాకైతే. ఇంకా ఎర్రగడ్డలు కట్ చేయడం అయితే మొదలు పెట్టాడు మా బేబీ. మా బేబీ అయితే ఇక్కడ నీళ్ళు ఏమో అక్కడ పోయి దూరంగా పోయి తీసుకొస్తాను వీళ్ళిద్దరు. మేము మాత్రం హ్యాపీ కూర్చోన్నాం రయాను మేము. రయాన్ అయితే బాగా మాటలు చెప్తాడు.
దీన్ని అడుగుదామా?
కట్టెలన్నీ రెడీ చేస్తున్నాడు మా బేబీ అయితే. మొత్తానికైతే బర్త్డే బాయ్ అయితే వచ్చేసారు. ఇంకా వీళ్ళు మా ఫ్రెండ్స్ ఇంకా ఇద్దరు.
మర్చిపోదురే, మళ్ళీ అందరం అట్లే దాంతో తాగాల బిందెతో.
ఇప్పుడు ఒక్కట్లో అన్ని పెట్టినావు, ఎట్లా పెడతావు గిన్నె?
గ్లాసులు మర్చిపోద్దు.
లేదు మండుకోండి కొంచెంసేపు మండుకోండి, ఎందుకంటే అది నాన్నలక కొంచెం నిప్పులు పడతాయా.
మొత్తానికైతే అగ్గి అయితే ముండిచ్చేసాడు మా బేబీ. మామూలుగా అయితే ముండుకోదు. రయాన్ ఆడికొచ్చిన మధ్య నిజంగా చాలా మధ్య ఏం ఒక పని కూడా చేయడు. మా వాళ్ళు చూడండి ఏం అలర్ట్ చేస్తారు.
రే రాజేంద్ర స్వామి ఏడైనా ఇప్పుడే
ఏ డబ్బులు మడ్డగుడికి
ఎర్ర కాల్చండి, ఎర్ర కాల్చండి.
తందూరి వాడే ఈరోజు.
ఇంకా వంటకైతే వలీ బ్రో అయితే రెడీ అయిపోయాడు.
ఇంకొంచెంసేపు ఉన్న తర్వాత ఇంకోటి మారుతాడు అంతే.
నిమ్మకాయలు మీద తీసుకొచ్చినాం మనము.
తిరువాత అన్నం చేసేదా? మామూలు మామూలు దోశ చేద్దాం.
లే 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 నార్మలే.
తర్వాత తర్వాత
ఎర్రగడ్డలు అయితే వేసేసారు. నెక్స్ట్
టమాటా
టమాటాలు
టమాటాలు
వేసేయండి, ఏం కాదు. కొత్తిమీర వస్తుంది.
దాంట్లో బ్యాగ్లో చూడు, పడిపోయింది కొంచెం ఎత్తు.
చికెన్ అయితే ఓపెన్ చేసేసారు విషయాలని.
చేదండి చూడు,
మా కోసం చచ్చిపోయింది ఇది పాప.
చేదండి చూడ, ఏదో ఏంటండి
ఏదో
చికెన్ అయితే వేసేసారు.
వాటర్
ఏం కాదు. బట్ట చేయలేదు, ఏది వేస్ట్ బట్ట
బట్ట ఉంది చూడు దాంట్లో కింద వేస్ట్ ఇది.
మనం అది కూడా తెచ్చినారు.
బట్ట పట్టుకొని బాగా కింద నుంచి మిక్స్ చేయాలి నువ్వు.
దో నువ్వే నువ్వే చేయి.
ఇంకా మసాలా పొడి అయితే వేసేసాడు.
బేసి ఇది బాగా వేసి.
అది రుమాలు కాదురా అంతగా.
చికెన్ మసాలా, గరం మసాలా అన్నీ వేసేసారు, అల్లం పేస్ట్ అన్నీ.
మిక్సింగ్ వెల్
ఇక్కడ ఇంతమంది ఇలా కష్టపడితే అక్కడ రయాన్ చూడండి ఎంత సింపుల్గా పనుకో ఉన్నాడు, సెలవు చూసుకుంటాడు. ధనియాల పొడి కూడా వేసేసాడు.
బిడ్డ సింగిల్ బిడ్డింగా ఎలా చూసారు?
అదే కదరా నీ డ్యూటీ.
అయ్యి మళ్ళీ పక్క మందుదాన్ని కారం ఎక్కువ ఉండాలా తక్కువ ఉండాలా?
లిమిట్ లిమిట్
ఎక్కువ ఉండాలా, మళ్ళీ తక్కువ వద్దు, మళ్ళీ ఎక్కువ వద్దు, తిన్నంత అంటే కింద దించు.
బ్యాచులర్ ఫుడ్డే ఫుడ్, చాలా ఎంజాయ్ చేయొచ్చు.
మళ్ళీ చూసుకుందాం.
మసాలా అన్నీ వేసేసి ఇంకా రెడీ పెట్టేశారు ఉడకల్లని.
ఆయిల్
ఆయిల్ సరిపోతుంది. పైన మామూలు
ఇదిగో గిన్నెలు ఆయిల్ తేలక ఏమైతే కింద స్విమ్ చేస్తా.
ఎలా ఉంది
మసాలా కొంచెం
మా ఫ్యామిలీనే కొట్లాట్ల ఫ్యామిలీ బ్రో.
మొత్తానికైతే మా చికెన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా రైస్ అయితే మొదలు పెట్టాలా.
ఇది ప్లేట్ వేసి తీసేయండి.
ఇంకా కేక్ అన్నీ తీసుకొచ్చేసారు బర్త్డే బాయ్ వీళ్ళిద్దరు పోయి, కూల్ డ్రింక్స్ కేక్ అన్నీ.
మా ఈడ లొకేషన్ మా బాబాయ్.
చికెన్ అయిపోయింది అప్పుడే.
అయిపోయింది.
బర్త్డే బాయ్ అయితే ఎగ్ పఫ్ ఇవన్నీ తీసుకొచ్చాడు.
నీళ్ళు పోయితాను
ఉప్పేరా ఉప్పొద్దా?
ఇంకా బేబీ అయితే వచ్చేసి రైస్ అయితే పెట్టేస్తుండు.
ప్లేట్ మూసి దొరికిన
ప్లేట్ వేసేయండి, ప్లేట్ వేసేసి
బేబీ బాగా పొడి పొడి చేసే
నూనె వేసినావు దీనిలో కొంచెము పొడి పొడి అవుతుంది.
లాస్ట్లో పెద్దాం.
కొంచెం
వేరే లెవెల్గా రేపు ఈ రోజు నుండి పండగనే మాది.
రేపు నీది అవునా? క్యాండిల్స్ అన్ని పెట్టినా
ఏ ఇరిగిపోతుంది అది,
ఏంది బదిలీ పండగ?
ఇప్పుడు ఎప్పుడు పోయే మళ్ళీ.
ఇక మన దగ్గర ఒకటి ఉంది
అవును అది ఉంది.
నిమ్మకాయలు తీసుకొచ్చిన
నిమ్మకాయ పిండేసినాం.
నిమ్మకాయలు దాంట్లో పెట్టిన లైట్ బేబీ.
కేక్ అయితే సూపర్గా తయారు చేశారు అప్పటికప్పుడే.
అబ్బా what is
gap అయితే చాలా భారీగా వేస్తాడు రయాను. తీసుకోండి మా సాస్ ఏంటి బాట్ల
ఎవరు సాస్ వాళ్ళే పిండుకోవాలి.
ఏది
వీడియో ఎప్పుడు ఎడిట్ అవుతుంది ఇప్పుడు?
అదే అదే మా అన్న ఈరోజు మా అన్న చేయమంటా, నాకు ఓపిక లేదు చేయరా.
రేపు అయిపోతుంది. లాంగ్ వీడియో కొంచెం
నీ చేతిలో ఉంది waste. This is a sauce.
ఎక్కడ నేర్చుకున్నాడు కానీ చాలా బాగా చెప్తాడు చాడని.
నాకు వద్దురా, తినండి అరుణ్. లేదు అరుణ్, ప్రామిస్ తినలేదు, దేవుని సత్యం తినలేదు. అవును బేబీ, ఎట్లా తింటావా?
నోసా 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 నోసా
ఎట్లా వా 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 బా బా ఏమి డైలాగ్ బేసిరా?
అంత పైకి ఎత్తిర్లే జుర్రి.
మా ఫ్రెండ్స్ ఫోటోషూట్కు మొదలు పెట్టేశారు. ఇంకా రయాన్ చూడండి ఏం ఫోజులు ఇస్తాడో.
నేను నీకు ఇచ్చిన ఇప్పుడు అది వాని దగ్గర ఉండింది.
ఆడు పెట్టినా ఆడు పెట్టినా ఒకటి
అది అదే అది ఉందనుకుంటాడు.
అదే
బర్త్డే బాయ్ అయితే ఫోజు ఇచ్చేస్తాడు.
నిలబడు, నేను చూస్తా, నేను చూస్తా.
అరుణ్
రైస్ అయితే సగం ఉడికిపోయింది.
అందుకే
happy birthday to you, happy birthday to you, happy birthday.
Happy birthday.
పైకి కొట్టండి రా, కొంచెం పైకి కొడుతున్నారు రే.
బర్త్డే బాయ్ ఒకసారి ఇక్కడ ఫేస్ రన్ ఇచ్చుకో బ్రో.
తుడుచుకోద్దురా.
హ్యాపీ బర్త్డే
బ్రో ఇటు చూడు.
పెట్ట నెత్తి మీద.
నేను తీయద్దురా. ఏ
మా ఓడి కొమ్ములు మొలిచాయి. వెనక నుంచి పెడతాం, రాజు మ్యూజిక్ వేద్దాం.
స్టార్ట్ చేద్దాం మామ ఇప్పుడే. అందరూ అందరూ తిని మళ్ళీ కావాలంటే
వాడు చూడరా కరే కక్కుర తద్దురా.
ఇప్పుడే వద్దు.
అంతే అంతే. రే నో నో.
కేక్ వేస్ట్ చేయండి, నీకు తినండి.
రే రే రే
ఏ
ఆ.
మంచి ప్లాన్
ఏ బేబీ
పూసుకో ముఖానికి ఎవడు వద్దండి. అయిపోయా.
రే రే తుడుచుకునే అనుకో బాగుంటుంది అరుణ్.
బేబీ ఆఫ్ చేయ బేబీ. ఎంజాయ్.
ఏంది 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 అయిపోతుంది ఇలా.
బర్త్డే బాయ్ చూడండి ఎలా అయిపోయాడు. ఎంజాయ్.
టమోటా సాస్ అండ్ ఎర్రగడ్డలు టమోటాలు.
ఇంకా తినేకైతే అందరు కూర్చుండేశారు. బేబీ అయితే అందరికి హ్యాపీగా వడ్డిస్తాడు.
వంట మాస్టర్ మేము ఒప్పిస్తాం నెక్స్ట్ ఉర్సుకి.
ఉర్సుకి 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 మోరంకే
మొహరంకే బాగా తిరగాలి రే, బండి రెడీ చేపిరా అది.
బేబీ చూడండి అందరికి పెద్ద మనిషిగా బాగా వడ్డిస్తాడు.
బండి రెడీ అయిపోతుంది పిల్ల పండుగ వరకు.
అదంతే కడగలే కదా.
కడగలే కదా వాసన.
రే కడగకూడదురా చికెన్ ఎప్పుడే కానీ.
నాకైతే చికెన్లో ఖచ్చితంగా నిమ్మకాయ కావాలా. ఒక గొప్ప తీసుకొని పిండుకున్నాను.
ప్లీజ్ రా మామ,
అవుతాదంట.
నువ్వు తెప్పించే మామ.
సరే.
జ్యూస్.
ఈ వీడియో ఎంజాయ్మెంట్ మొత్తం అంతా ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.